Hello guys, welcome back to YouTube channel KavyaSmiley. Welcome back guys. ఈరోజు ఏం కాలుతుంది మంచిగా, గరం గరం spicy spicy
పడదే అది మీద పెట్టుకో.
spicy spicy Manchuria, కాలి చింతపండు చాట, గరం గరం ఫుల్ అంటే ఫుల్ అంటే ఫుల్ స్పైసీ చేయించిన.
It's me.
కానీ food challenge చేద్దాం, ఎవరు ఫస్ట్ తింటారో. మస్తు స్పైసీ ఉంటుంది ఇది, మొత్తం పచ్చిమిరపకాయలతో చేయించిన, ఎర్ర ఎట్టుంది చూడుర్రి. ఇది తినొద్దంట, హెల్త్కి మంచిది కాదంట, కానీ challenges కోసం తప్పట్లేదు. ఫుల్ స్పైసీ, కాలి కారం గరం మసాలా ఘాటు ఘాటు అని ఉన్నది.
有人，
ఇచ్చి పడేద్దాం. చాలు చాలు, ఎందుకు చేస్తున్నాం మళ్ళీ. ఫస్ట్ ఓడిపోయిన వాళ్ళకి ఏం రివెంజ్ చేయాలో కామెంట్ చేసి చెప్పండి, మీరు కామెంట్స్ని బట్టి రివెంజ్ చేస్తాం.
నేనే ఓడిపోతా కన్ఫామ్గా, నేనే ఓడిపోతా. నాకు అవి తినబుద్ధి కాదు, ఎక్కువ తినలేను.
నిమ్మకాయలు గిమ్మకాయలు అన్నీ ఫాస్ట్ ఫాస్ట్ వేసుకో, తర్వాత ఆగేది లేదు. గాయస్ వీడియో అయితే ఎక్స్ట్రీమ్ లెవెల్లో రాబోతుంది, ఎక్స్ప్రెషన్స్ తోటి ఫుల్ ఎంజాయ్ చేశారు. ప్లీజ్ ఒక లైక్ వేసుకోండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి మర్చిపోకుండా. పక్కన బెల్ ఉంటుంది, టంగ్ అని కొట్టండి. 3 2 ఏ ఆగు 1 స్టార్ట్.
有人，
అమ్మా ఇంత కారమ్మా
వేసే వాళ్ళతోటి ఫుల్ స్పైసీ ఫుల్ స్పైసీ అని అంటుండే ఒకటి. వాళ్ళు స్పైసీ చేసారు మంచిగా.
గాయస్, రియల్లీ ఫుల్ అంటే ఫుల్ కారం ఉంది. నీ కారం లేదా కానీ మళ్ళీ ఏమంటలేవు, నాలుగు మండుతుంది నాకు.
ఉండు. మళ్ళీ ఫుల్ వేడిగా ఉంది కాబట్టి ఇంకా ఎక్కువ అనిపిస్తుంది.
గాయస్ ఇట్లా చెప్తున్నా, ఫుల్ అంటే ఫుల్ కారం ఉంది, నాలుగే మండుతుంది మీ కారం.
మరి వాళ్ళతోటి ఫుల్ స్పైసీ, ఫుల్ అంటే ఫుల్. నేను వీడియో రికార్డ్ చేసిన, ఆ వీడియో కూడా పెడతాను చూడండి. ఫుల్ ఫుల్ స్పైసీ స్పైసీ అని వరుతుండు వాళ్ళతోటి.
భయ్యా 2 plate Manchuria full spicy, full full spicy కరో.
有人，
ఒక 3-4 times చెప్పచ్చు వాళ్ళకి, వాళ్ళే చేయాలా చేయాలా అని బాగానే చేసారు.
అమ్మా బయటకు వచ్చేస్తుంది కానీ
నీకోసం నేను ఇయ్యనయ్యా.
ఏవో ఓ
తిను బేబీ, నేను ఒకటి తినిపిస్తుంది బేబీ.
ఎందుకు నేను చెప్పిన అయిపోలేనా?
వాటర్ కూడా తెచ్చుకోలే, తినేదాకా వాటర్ కూడా తాగుద్ది అనేసి. ఈ స్పైసీకి ఇంకా వేడి, ఫుల్ హీటు, మళ్ళీ బయటకు ఇంత గాలి వస్తలేదు, అన్నీ మిక్స్ అవుతున్నాయి మంచిగా.
గాయస్ మీరు అర్థం చేసుకోవచ్చు, వీడియోని ఎట్లా చేస్తున్నా, మాట్లాడడం వల్ల అయితే లేదు.
నీకు ఎలా వాటర్ తాగొద్దు అనుకుంటున్నాం, కాకపోతే ఉండలేం కావచ్చు, మధ్యలో ఉరికి తాగుతాం కాసేపు.
有人。
ఇంకెక్కువ గారిని
తినేసాను మొత్తం. గాయస్ ఓడిపోయిన వాళ్ళకి రివెంజ్ ఏం చేయాలో కామెంట్ చేయండి. ఖచ్చితంగా ఆ రివెంజ్ మాత్రం ట్రై చేస్తా, ఎందుకంటే ఇంత కష్టపడి తింటున్నాం కాబట్టి.
వీడియో చూసిన వాళ్ళు కూడా ఆ లైక్ అస్సలకే కొట్టడం లేదు, లైక్ కొట్టండి ఒకటి ప్లీజ్. ఏమైతుంది?
అట్లంటే కొంచెం తగ్గుతుంది.
తాగే కొంచెం.
ఓడిపోతా గాయస్, కావ్యనే గెలుస్తుంది మాకు.
నా ప్లేట్లు ఎన్ని కనబడినా నీ ప్లేట్ చూపి. ఎవరు గెలుస్తారో చూడండి మీరే. అందరిని ఎక్కిస్తారు.
మంట మంట వాడు ఏమేం చేసిండో మేలే కానీ అమ్మో. గాయస్ మర్చిపోయి ఉన్న ఇంకోసారి ఫాస్ట్ ఫుడ్ సెంటర్లోనే స్పైసీ అని మాత్రం అనకండి.
దూల, ఇది దూల అన్నమాట. వాటర్ తెచ్చుకున్నావా?
తేవా ప్లీజ్, తేవే నా వల్ల అయితే
మేమైతే వాటర్ తాగుద్దాం అనుకున్నాం, కానీ ఇప్పుడు తాగాలనిపిస్తుంది మధ్యలో, కొంచెం స్పైసీ ఉంది కదా.
తే కన్నా కొన్ని కొన్ని దేవా ప్లీజ్, అయితే నా వల్ల.
షో షో కానీ దాంట్లో వేసినావు నువ్వు. నేను పోయేటప్పుడు కానీ ఇవన్నీ నువ్వు వేసినావు. అప్పుడు నాకు అన్నీ లేకుంటే అప్పుడు తోచి
అదే నేను అదే వీడియో చూసుకో, కాకపోతే వాటి
నేను ఇక నేను వేసుకోవడానికి మంచిగా.
కొన్ని
నేను వాటర్కి అయినప్పుడు లేచిండు, నాకు డౌట్ వస్తుంది. ఆయన అన్నీ సేమ్ ఉంటుండే, నాకు చాలా అయినా ఇప్పుడు ఆయన చూడండి కొన్ని అయినాయి
అంత సీన్ లేదు కావాలంటే వీడియో చూసుకో చూసుకో.
చూస్తా కదా. ఇది
నేను అన్నీ తినేసిన కన్నా దెబ్బ దెబ్బ తిన్నా.
ఏమంటారు దీన్ని, challenge అయితే ఈయనైనా ఓడిపోతాడు. నా దాంట్లో వేసినట్టు ఆ వీడియోలోనైతే ఉంటే నేనైనా ఓడిపోయినట్టు. నా దాంట్లో చూడండి ఎన్ని వేసిండు, ఇవన్నీ వేసిండు. నా దాంట్లో ఎన్ని లేకుండే
ఏదే
వేసినా మంచిది.
ఇంత కష్టపడి వీడియో చేస్తున్నాం, ప్లీజ్ ఒక లైక్ వేసుకోండి.
నేను గిన్నె గానం లేకుండానే లేకు నేను నీళ్ళ పోయి వచ్చే వరకు అనే విషయం లేచింది. నాకు అర్థమవుతుంది ఎంత
లేదా వీడియో చూసుకో.
చూస్తా కదా.
నాగార్జున గారు వీడియో చూపించండి. అమ్మో నా వల్ల ఎత్తలేదే, కారం గట్టిగా తింటుంది కావ్య, దానికి అంత ఏమవుతలేదు. చాలా చాలా అయిపోయినావా? ఓడిపోయినావా? అబ్బా ఓడిపోయినా నొప్పుకోవే,
అని నాలుక పలిగిందంతా,
ఫుల్ మండుతుంది.
నాలుక పలిగింది. అందుకని మరీ అంత కారం అవుతున్నట్టుంది నాకు తెలిసైతే. మొత్తం రెడ్గా అయింది. కాసేపు అట్లా నువ్వే ఉన్నాయి, నువ్వు ఫ్రై ఉన్నాయి నాయి 16 ఉన్నాయి.
అయితే లేదు గైస్,
వేసుకున్నా సరే సరే
అవునా, నిజమా?
కారం అవుతుంది, కడుపు ఫుల్ అయిపోయింది, పోతలేదు. ఇంకా 4 ఉన్నాయి, 5 ఉన్నాయి.
పడిపోయినా. నేను ఫస్టే చెప్పిన నా వల్ల కాదని.
ఓడిపోయినావా?
ఎంత తిందాం అనుకుంటే ఇప్పుడు ఉన్నాయి ఇగో దగ్గర దగ్గర ఇంకా 15 ఉన్నాయి, 3 ఉన్నాయి ఓన్లీ. నేను వాళ్ళకేంచి ఒక 5 తినాలి, ఒక 3 తినేస్తాడు.
ఓడిపోయిన ఒప్పుకున్నావుగా,
ఓడిపోయినట్టే కదా.
రివెంజ్ challenge నీకే నెక్స్ట్. గాయస్
నేను యాక్సెప్ట్ చెయ్య, ఎందుకంటే నేను వాటర్కి పోయినప్పుడు నా ప్లేట్లో వేసిండని నాకు డౌట్ వస్తుంది.
అన్ని సుత్తులు చెప్పొద్దు కానీ ఓడిపోయిన ప్రతి ఒక్కరు ఏదో ఒక సాకు చెప్తాడు. గాయస్ కావ్య ఓడిపోయింది MANCHURIA ఫుడ్ ఛాలెంజ్లో.
నేను
నెక్స్ట్ ఏం రివెంజ్ చేయాలో చెప్పండి, ఇచ్చేద్దాం.
చెప్పేది నేను వాటర్ పోయింది చూసి అన్నీ వేసిండలా. ఇప్పుడు ఇంకా విన్నర్ విన్నర్ అంటు.
గాయస్
ఫుల్ స్పైసీగా ఉందా?
వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.
స్పైసీ ఉంది లేదంటలేను, కానీ నాలుక రెడ్గా అయింది బాగా.
పని చెప్పు ఎత్తలేదు, నా వల్ల వామిటింగ్ వస్తుంది, బంద్ చేయకు.
బాయ్.